Vizianagaram జిల్లాలో జరిగిన జానపద గేయ ఆవిష్కరణ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్ పాల్గొన్నారు. వంగపండు రచించిన ఏం పిల్లడో పాటను ఆవిష్కరించారు. వంగపండు సాహిత్యం ఎంతో మందిని చైతన్యం చేస్తుందని శివశంకర్ తెలిపారు.
Vangapandu ప్రసాదరావు గారు గజ్జి కట్టి గలం విప్పి ఉత్తరాంధ్ర ఏం కోల్పోయిందో, పాలకుల వల్ల ఎలా నష్టపోయామో, ఉత్తరాంధ్ర అమాయకత్వాన్ని పాలకులు ఎలా దోపిడీ చేస్తున్నారు అని చెప్పి దబ్బేలు దుబ్బేలు అనే ఒక వ్యవస్థ ద్వారా ఈ పాటలు, ఇలాంటి పాటలు రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఆడియో రూపంలో, వీడియో రూపంలో కూడా మరి పాటల తోట ఉదయ్ భాస్కర్ గారి ఛానల్లో రావటానికి దాన్ని రిలీజ్ చేసే కార్యక్రమాన్ని గౌరవనీయులైన పెద్దలు మరి ఉత్తరాంధ్ర మీద పూర్తిగా అనుభవం కలిగి అంబేద్కర్ వాది, ఉత్తరాంధ్ర ప్రాంతానికి మరి చెందిన వ్యక్తి అయినటువంటి గౌరవనీయులైన గురువు గారు అయినటువంటి శివశంకర్ గారి చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం కోసం.
ఈరోజు ఈ కార్యక్రమం ఏంపిల్లడో ఎల్దమొస్తావా, వంగపండు గారితో నాకు అత్యంత సాన్నిహిత్యం ఉన్నటువంటి వ్యక్తి వంగపండు. ఎందుకంటే ఆయన అనేక సందర్భాల్లో మా ఇంటికి విశాఖపట్నంలో రావడం, నాతో కానీ నా సతీమణితో కానీ ఆయన ప్రయాణం గురించి, పాటల గురించి డిస్కస్ చేయడం, అంతటి సాన్నిహిత్యం, అనుబంధం ఉండేది ఆయనతో. ఆయన రాసిన ఈ పాట ఏంపిల్లడో ఎల్దమొస్తావా అన్నది మీ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక ఊపు ఊపినటువంటి పాట. దాని వెనక అంతరార్థం మనం గమనించేటట్టయితే, ఉత్తరాంధ్ర ప్రజలు పడుతున్న బాధలు కానీ సమస్యలు కానీ ప్రతిబింబిస్తాయి. అటువంటి పాటను మిత్రుడు ఆదాడ మోహన్ రావు గళంతో ఈరోజు ఆడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడే చెప్పారు ఉదయ్ భాస్కర్ గారు. కరీంనగర్లో, సిరిసిల్లలో ఇది రికార్డ్ చేసి చేయడం జరిగిందని. ఒక రకంగా చెప్పాలనంటే ఆ రోజు బ్యానర్ ఐటెం గురించి కూడా మాట్లాడారు. సిక్కుల సమస్యకి సిరిసిల్ల దరువు అని. ఉత్తరాంధ్రకి తెలంగాణకి సారూప్యత ఉంటుంది సమస్యల్లో కానీ, దోపిడీల్లో కానీ, అణచివేతలో కానీ, వివక్షలో కానీ, వీటన్నిటికీ కూడా ఈ రెండింటి మధ్య సారూప్యత ఉంటుంది. బహుశా అందువల్లేమో బ్యానర్ ఐటెం ఆ టైటిల్తో వేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒకసారి వంగపండుకి నేను సన్మాన కార్యక్రమం పెట్టించాను. నేను అప్పుడు డిప్యూటీ కమిషనర్ విశాఖపట్నంలో పనిచేస్తుండేటప్పుడు ఆ రోజు జిఎస్ఎన్ రాజు గారు వైస్ ఛాన్సలర్. ఆ రోజు నేను వంగపండుకి ఆర్థికంగా కూడా చాలా సహాయం చేసి రాజుగారితో చెప్పాను, వైస్ ఛాన్సలర్ గారితో, వంగపండు సాహిత్యం మీద 4 PhDలు వచ్చాయి, కానీ వంగపండుకి డాక్టరేట్ రాలేదండి, గౌరవ డాక్టరేట్ ఇవ్వండి అని చెప్పాను నేను. అతని పాటల మీద రీసెర్చ్ చేసిన వాళ్ళకి డాక్టరేట్లు వచ్చాయి. అంటే వంగపండు సాహిత్యంలో ఆ బరువు ఎంత ఉంటుందైనా అన్నది మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే కామన్ లాంగ్వేజ్లోన భావుకతని చొప్పించి ప్రజలకు హృదయాలకి హత్తుకునేటట్టు మలచడంలో వంగపండు దిట్ట. ఒక ఛానల్లో ఈయన ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఆ ఛానల్ అధిపతి, నేను ఆ ఇంటర్వ్యూ చూశాను హైదరాబాద్. పిచ్చుకలు తుపాకులు పట్టుకుంటాయట, పిచ్చుకలు తుపాకులు పట్టుకుంటాయా అని ఆయన అడుగుతున్నాడు ప్రశ్న. అంటే ఆ వంగపండు సాహిత్యం అర్థం కాని వాడికి అలాగే కనిపిస్తుంది. పిచ్చుకలు కూడా తుపాకులు పట్టుకొని యుద్ధానికి బయలుదేరేటటువంటి స్పందన క్రియేట్ చేసిన సమస్య అది అని ఆయన సాహిత్యంలో దాని అర్థం అది. అది ఆయనకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆయన పెత్తందారి వర్గం వాడు, పాలక వర్గం వాడు కాబట్టి పాలితులు పడుతున్న బాధలు ఎవరికి అర్థం కావు. వంగపండు సాహిత్యంలో ఇవన్నీ కూడా తూనీరాలు.
ఇవన్నీ ఒక మచ్చు తునకలు. అద్భుతమైన సాహిత్యం, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ. అటువంటి ఆయన సాహిత్యంలో Adada Mohan Rao గలమెత్తినటువంటి ఈ పాటని నా ద్వారా ఓపెన్ చేయడం అన్నది నేనైతే నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను.